మరోవైపు కవిత చెల్లని రూపాయని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ విమర్శించారు. పదేళ్లు రాష్ట్రాన్ని దోచుకున్న వారితో సీఎం రేవంత్ రెడ్డికి ఏం సంబంధం ఉంటుందంటూ ఆయన ప్రశ్నించారు. అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేయాలని చూస్తున్నారని ఆయన మండిపడ్డారు. అబద్ధాలు చెప్పడంలో బీఆర్ఎస్ నేతలు దిట్టలని సీఎం రేవంత్ రెడ్డిని హరీష్ రావు కలిసింది నిజమే అయితే అప్పుడే కవిత ఎందుకు స్పందించలేదు అని అంటోన్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో మా ప్రతినిధి Raju face to face.
Laxman Kumar గారు ఉన్నారు. ప్రధానంగా కవిత ఒకవైపు, హరీష్ రావు వెనుక సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారనే ఆరోపణలు చేస్తాము. బీఆర్ఎస్ పార్టీ ఏమో కవిత వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారు. ఎవరు వెనుకున్నారా?
ఇప్పుడు హరీష్ రావుకు మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు సంబంధం ఉంటుందండి? ఇవాళ పది సంవత్సరాలు రాష్ట్రాన్ని దోసుకున్నది ఎవరు? వాళ్ళే కదా, దోసుకున్న వాళ్ళే కదా, దోసుకున్న వాళ్ళు దాచుకున్నారు కదా, దాచుకుని పాపాలు బయటపడ్డాయి కదా, పాపాలు బయట అసెంబ్లీ చర్చ జరిగింది కదా, చర్చ జరిగింది, ఆమె నిర్ధారణ చేసింది కదా, మేము దొంగతనం మేము చేసింది, మా మేమే తప్పు చేసినామని చేసినాం. అయినాక ఇవాళ మాట్లాడేందండి? ఇది పచ్చి అబద్ధం అండి. వాళ్ళకి తెలివి ఇచ్చి దేవుడు ఇచ్చిన తెలివి ఏంటంటే వాళ్ళకు తెలంగాణ భాషలో ఒక అబద్ధాన్ని పదిసార్లు మాట్లాడి నిజం చేయాలని ప్రయత్నం.
హరీష్ రావుతో సీఎం రేవంత్ రెడ్డి కొల్యూడ్ అయ్యారు.
ఎందుకు సంబంధం ఉంటుందని చెప్పండి? సంబంధం ఉంటే ఏమైనా ఆధారం ఉంటే అట్లా కాదండి. ప్రధానమైన ప్రతిపక్ష పార్టీ ఆయన ఎక్కువ అత్యధికంగా అసెంబ్లీ జరిగినప్పుడు పార్టీకి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కువ మాట్లాడింది ఎవరండి? ఎక్కువ ప్రతిపక్ష నాయకుడు ఫామ్ హౌస్కు పరిమితం అయితే kcr, kcr స్థానంలో ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు చేసే విధంగా అసెంబ్లీలో ఎక్కువ మాట్లాడి ఎక్కువ సమయం తీసుకున్నది ఎవరు? హరీష్ రావే కదా. హరీష్ రావుకు మా నాయకునికి మా ముఖ్యమంత్రికి గిట్ట మా పార్టీకి సంబంధం ఉంటే మా పార్టీ మీద ఎందుకు తప్పుడు ఆరోపణలు చేస్తాడు? అది పచ్చి అబద్ధం అండి. ఇవాళ ఏంటంటే వాస్తవాలు బయటపడ్డాయి, నిజాలు బయటపడ్డాయి, కుంభకోణాలు బయటపడ్డాయి, దాచుకున్న పైసలు పంపకాలు బయటపడ్డాయి. ఇవన్నీ బయటపడ్డాక తర్వాత ఏంది, బట్ట కాల్చి మీద పడేయాలి తప్ప ఇది ఏం లేదంటే రేపు వాస్తవాలు అన్నీ బయటపడతాయి కదా. సిబిఐకి అప్పచెప్పినాం కదా, సిబిఐకి అప్పచెప్తే కోర్టుకి ఎందుకు వెళ్ళి మీరు?
సార్ ఫైనల్గా చెప్పండి, ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసింది, ఎట్లా చూస్తారు?
అరే వాళ్ళ అంతర్గత విషయం అండి, వాళ్ళ పార్టీ సమయం అంతర్గత, మాకేం సంబంధం అండి? చెల్లని రూపాయి గురించి మేమెందుకు మాట్లాడతాం?
కవిత ఒక చెల్లని రూపాయి, అంతేకాకుండా పార్టీ పార్టీలోని అది అంతర్గత అంశం కవిత రాజీనామా అనేది కూడా అనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే అవినీతిని సంపూర్ణంగా వారు మీడియా ముఖంగానే ఒప్పుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇప్పుడు సిబిఐకి కేసు అప్పగించడంతోనే వారు బయటికి వస్తా ఉన్నారు అనేది కూడా ప్రధానంగా అటు మంత్రి అడ్లం అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చేస్తున్నటువంటి కామెంట్ గా ఉంది. ప్రధానంగా ఒకే ఫ్లైట్ లో సీఎం రేవంత్ రెడ్డి హరీష్ రావు ప్రయాణిస్తే ఆ మరుసటి రోజే ఎందుకు ఆ కార్నర్ చేయలేకపోయింది కవిత, అప్పుడే ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా అనేటటువంటి ఎదురు ప్రశ్నలు కూడా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అసెంబ్లీ సాక్షిగా కూడా అటు ఆ ప్రతిపక్ష పార్టీని ఎండగట్టేటటువంటి ప్రయత్నం చేశారు. ఏ ఒక్కరిని కూడా సీఎం రేవంత్ రెడ్డి వదిలిపెట్టలేదు. ఆ కమిషన్లతో ఆ వారి వారు చేసినటువంటి అవినీతిని బయట పెట్టేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం ఎప్పటికప్పుడు చేస్తా ఉంది అనేది కూడా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ చేస్తున్నటువంటి కామెంట్ గా ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో రాజు, rajnews, హైదరాబాద్.